Hi friends, welcome to our channel. నేను మా మమ్మీకి సర్ప్రైజ్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఎలానో మీరు కూడా చూడండి. నేను మా మమ్మీకి వన్ రూపీ వన్ ఫ్రెండ్స్ చాక్లెట్ పెట్టి ఓ రూప మస్తు డబ్బులు ఉంటాయి ఫ్రెండ్స్ మా దగ్గర, కానీ ఒక్క రూపాయి లేదంటారు ఫ్రెండ్స్ మా మమ్మీ. ఎందుకంటే డబ్బులు వేస్ట్ చేస్తాం మేము. డబ్బులు మీరు కూడా వేస్ట్ చేస్తుండ్రా అయితే కామెంట్ చేయండి. స్పీడ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మా మమ్మీ బిజీగా ఉన్నది, బిజీ తొందరగా అయిపోతుంది. మా మమ్మీ బిజీగా లేదు, అందుకే బి బిజీ అయితే కొద్దిసేపు అయినాక బిజీ అయితే. నడుము నొచ్చింది ఫ్రెండ్స్ చేసి చేసి ఎలా అలో చేసిన మా అమ్మ కోసమైనా అని. ఒక పేపర్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా టూ పేపర్స్ ఉన్నాయి, అది చేయడం గంట పడుతుంది. నేను రాత్రి చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా చూడండి రాత్రి అబ్బా ఇప్పుడు మా అమ్మలో కొన్ని చెయ్యి ఫ్రెండ్, ఎలా అలా అమ్మ కోసమే కదా అని చేస్తున్నావు. ఆమె గోళ్ళు పెద్ద ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకో ఇక్కడ ఏనాది ఇక్కడ పోతే మస్తు బ్లడ్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఆమె డేంజర్ సైకో. మా అమ్మ వస్తుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయకండి. ఇది తయారు చేసిన ఫ్రెండ్స్ మా మమ్మీకి ఇస్తున్నా. మా మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుంది చూడు. మమ్మీ ఇంకో
Oh, thank you Junnu.
Friends, నేను ఎట్లా రాసిన మా మమ్మీ రియాక్షన్ అయితే సూపర్ ఉన్న friends.
Thank you Junnu, thank you so much.
You welcome అమ్మ.